హాయ్ అండి, welcome back to Ghantasala Ruchulu. ఈరోజు నేను మీకోసం కోడిగుడ్డు టమాటా గ్రేవీ కర్రీ పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. కానీ దానికన్నా ముందుగా మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇక ప్రొసీజర్ చూసినట్లయితే నేను స్టవ్ ఆన్ చేసి దాని మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక అందులో 4 ఉడకబెట్టుకున్న గుడ్లు వేసుకుంటున్నాను. ఈ గుడ్లు ముందుగానే ఉడకబెట్టి వాటిపైన పెంకు తీసేసి వాటికి ఘాట్లు పెట్టానండి. అలా పెట్టడం వల్ల మనం వేసే మసాలాలన్నీ లోపలికి బాగా పడతాయన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూన్ ఉప్పు, అదేవిధంగా ఒక అర స్పూన్ గరం మసాలా, ఒక పావు స్పూన్ పసుపు, వీటితో పాటుగానే ఒక స్పూన్ కారం కూడా వేసుకుంటున్నానండి. వేసి వీటన్నిటిని ఒక 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి, లేదంటే గుడ్లు చిటపట్లాడుతూ ఉంటాయి. ఇవి మంచి రంగు రావాలండి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి వీటిని. స్టవ్ సిమ్లో పెట్టకపోతే మనం ఇందులో వేసిన కారం అనేది మాడిపోతుందండి, అప్పుడు టేస్ట్ బాగోదు. కాబట్టి సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత మనం చూసినట్లయితే మనం వేసుకున్న గుడ్లన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం వీటిని ప్యాన్లోంచి బయటకు తీసేసుకుందాం. ఇప్పుడు మనం ఎగ్స్ ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నామండి. నేను ఒక 3 ఆనియన్స్ని ఈ విధంగా చాప్ చేసి పెట్టుకున్నాను. వేసుకుని వీటిని కాస్త ఫ్రై చేసుకోవాలండి. మనం ఇందులో ఉప్పు వేయడం లేదు, ఎందుకంటే ముందుగానే నేను ఆయిల్లో సాల్ట్ వేసాను. ఆ సాల్ట్ అనేది ఈ ఆనియన్స్కి సరిపోతుంది. ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయినట్లయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఇందులోనే 2 టమాటోల్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, వాటిని కూడా వేసేసుకుంటున్నాను. ఇవి పండిన టమాటాలండి. పండిన టమాటాలు వాడడం వల్ల గ్రేవీగా వస్తుంది, బాగుంటుంది. కాబట్టి మీరు కూడా పండిన టమాటానే వాడండి. ఇప్పుడు ఇది కూడా కాస్త ఫ్రై అయ్యి ఆయిల్ పైకి వస్తున్నప్పుడు మనం ఇందులోనే ఒక స్పూన్ కారం, అలాగే ఒక అర స్పూన్ గరం మసాలా, వీటితో పాటుగానే ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకోండి. అంటే మనం ఇందాక వేసిన గుడ్లోకి మాత్రమే సరిపోతాయి. ఇప్పుడు మీరు రుచి చూసుకుని మీ రుచికి సరిపడా ఉప్పు కారం చూసి అడ్జస్ట్ చేసుకోండి. మరో 5 నిమిషాల తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ వేసుకుందాం. వేసి ఒకసారి మిక్స్ చేసి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం.
ఒక 5 నిమిషాల తర్వాత మనం ఇందులో కొత్తిమీరని చాప్ చేసి వేసుకుందామండి. కొత్తిమీర వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. మీ దగ్గర లేదంటే మీరు అవాయిడ్ చేసేయచ్చు. అదేవిధంగా మీ దగ్గర కరివేపాకు ఉన్నా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. Thank you for watching my video.